క్రైస్తవులు పిచ్చి నమ్మకం కలిగి ఉన్నారు. బైబిల్ గ్రంథం ఒక పిచ్చి పుస్తకం, కల్పన పుస్తకం అని ఇటువంటి ఆరోపణలు కొన్ని voice of PSR అనే ఒక ఛానల్లో ఒక వ్యక్తి మాట్లాడడం జరిగింది. అతను అంటారు కదా, ఏమైనా యేసుక్రీస్తుని చనిపోమన్నామా? అని ఆయన బలి అర్పించబడింది, మనం ఏమైనా బలి అర్పించుకోమని చెప్పామా? మనమేమైనా చనిపోమని చెప్పామా అని చెప్పడం జరిగింది. అయితే ఆయన ప్రధానమైనటువంటి ప్రశ్న ఏంటంటే, ఆయన ఎవరు చెబితే ఆయన మరణించారు, మనమేమైనా చెప్పామా ఆయనకి చనిపోమని అని చెప్పారు ఆయన. అయితే దీనికి ఇంకొక మాట అన్నారు, మనం ఎలా పాపులం అవుతాం? ఆయన ఉద్దేశం అది. 3-4 ప్రశ్నలు వేశారు, కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే మనం ఎలా పాపులం అవుతాం అనేది ఆయన ప్రశ్న, ఆయన ఉద్దేశం. అయితే ఇక్కడ మనుషులందరూ పాపులా? ఎలా పాపులయ్యారు? మనుషులందరూ పాపులు ఎలా అయ్యారు? మనిషి పాపి కాడు. మనిషి యేసుక్రీస్తు ప్రభువారు మనిషిని నిర్మించినప్పుడు, సృష్టించినప్పుడు మనిషి పాపి కాదు. కానీ తన అవిధేయత వలన, తను చూపించినటువంటి ఆ నిర్లక్ష్యం వలన, దేవునికి వ్యతిరేకంగా అతను ప్రవర్తించడం వలన అతను ఒక పాపిగా మారటం జరిగింది. అలా మారిన తర్వాత ఎన్నో సంవత్సరాలు గడిచే కొద్దీ మనిషిలో పాపం అనేది పెచ్చి పెరిగిపోతుంది. ఈ లోకమంతా పాపంతో నిండిపోయింది. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు, భూమి మీద నీతిమంతుడు లేడు. మనుషుల ఊహ అంతా ఎల్లప్పుడూ చెడ్డదిగా మారిపోయింది. కాబట్టి క్రమేపీ క్రమేపీ ఎన్నోసార్లు యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నోసార్లు మనుషులకు ఎన్నోసార్లు చెప్పినా కూడా మనిషిలో మారని ప్రవర్తనకు, ఇక మనిషిలో ఆయనకి తెలుసు. ఏం తెలుసు అంటే, <clears throat> సృష్టించిన తర్వాత జరిగేటటువంటి ప్రతి ప్రక్రియకు, ప్రతి నష్టానికి దానిని ఎలా బాగు చేయాలన్నది ఆయన ఆలోచన, ఆయన గొప్ప ప్రణాళిక కలిగిన వ్యక్తిగా మనం చూస్తాం. ఆయన మునుపే, ఆది మునుపే, అంటే భూమి పుట్టక మునుపే యేసుక్రీస్తు ప్రభువారు ఈ రకంగా వస్తారు, ఆయన మరణిస్తారు, మరలా తిరిగి లెగుస్తారు అని ఆ భూమి పుట్టక మునుపే, అంటే ఆయన మునుపే ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి మనిషి చేసినటువంటి పాపులు, అంటే ఆదాము చేసినటువంటి పాపానికి, పాపం ద్వారా మనుషులలో ఏ రీతిగా అయితే ఆ పాపం సంక్రమించిందో అదే మాదిరి ప్రభువైన యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షించబడతారు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది.
అంటే ఇప్పుడు మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదండి, నిజంగా మీరు ఏ రోజు కూడా ఒక మోసపూరితమైన ఆలోచన ఎప్పుడు చేయలేదా? మీరు వ్యభిచార సంబంధమైన ఆలోచనలు ఎప్పుడు మీరు కలిగి లేరా? ఒకవేళ అంటే దుర్బుద్ధి కానీ దురాలోచన కానీ మీరు ఎప్పుడు కలిగి లేరా? మీరు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మీరు నీతిగానే, అంటే ఎటువంటి తప్పు చేయని వ్యక్తిగా మీరు ఒకవేళ చెప్పుకోగలరా? నేను ఏ తప్పు చేయలేదు, మాటలతో కానీ చూపులతో కానీ ప్రవర్తనతో కానీ నేనే తప్పు చేయలేదు అని మీరు చెప్పుకోగలరా? ఒకవేళ చెప్పుకోలేకపోతే మీరు కూడా ఆ లిస్టులో ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్పే ముఖ్యమైన ఏంటంటే, మనము చనిపోమంటే చనిపోవడానికి ఆయన మనిషి కాదు కదండి. ఇప్పుడు మీరు చెబితే చేయడానికి, నేను చెబితే చేయడానికి ఆయన ఇప్పుడు ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశం, ఆయన నిర్ణయాన్ని మార్చడానికి మనం ఎవరం? ఈ భూప్రపంచాన్ని, సర్వలోక అంటే పరలోక రాజ్యాన్ని సృష్టించి పరిపాలిస్తున్న ఈ గొప్ప దేవుడు, ఆయన మనం అనుకున్నట్టుగా మన ఆలోచన అనుగుణంగా చేయడానికి మనం ఏ పాటి వారం? ఇది మూఢ ఆలోచన, ఇది పిచ్చి ఆలోచన. ఎందుకంటే దేవునిని మనం క్రియేట్ చేయలేదు. దేవునిని మనం క్రియేట్ చేసి ఉంటే ఒకవేళ మనం చెప్పినట్టుగా ఆయన చేయొచ్చేమో, కానీ ఆయన మనల్ని ఆయన నిర్మించుకున్నాడు, మనల్ని ఆయన సృష్టించుకున్నాడు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా ఆయన ఆలోచన అనుగుణంగా ఆయన ముందుకు వెళ్తారు. కాబట్టి ఇప్పుడు ఆయన మునుపే ప్రణాళిక వేసుకున్న దేవుడు ఆ ప్రణాళిక అనుగుణంగా ముందుకెళ్ళడం జరిగింది. ఎవరి కోసం చనిపోయారు ఆయన? మనమేనా చనిపోమన్నామంటే, మీరు నేను చనిపోమంటే ఆయన చనిపోవడానికి ఆయన మనిషి కాదు. ఏమంటారు? ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన తీసుకునేటటువంటి నిర్ణయాలు ఆయన ఇష్టంతో ఆయన తీసుకుంటారు, అంతే తప్ప మీరు అనుకున్నట్టుగా నేను అనుకున్నట్టుగా ఆయన ఇష్టాన్ని మార్చేయడానికి మనం ఎవరం? కాబట్టి దయచేసి ఇటువంటి ఆరోపణలు, పిచ్చి ప్రశ్న, పిచ్చి మతము అండి, పిచ్చి నమ్మకం, పిచ్చి గ్రంథము అని మీరు అనుకుంటే దానిని మనం ఏం చేయలేం. ఇక అది మీ విజ్ఞతకే వదిలేయాలి. ఇప్పుడు అదే గ్రంథాన్ని చదివి మరి ఎన్నో బ్రతుకులు మార్పులు చెందిన వారు ఉన్నారు భూమి మీద. ఈరోజు 2 కోట్లకు పైపెచ్చు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు అంటే, ఇప్పుడు ఇంతమంది ప్రజలలో ఎవరు కూడా అన్వేషించకుండా, విశ్లేషించకుండా, ఆలోచించకుండానే యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడిస్తున్నారు అంటామా? మీరు అంటున్నారు కదా, 2000 సంవత్సరాల క్రితం రాసిన పుస్తకాన్ని ఇప్పుడు అదే కోణంలో చదవడం ఏంటి, ఇప్పుడు అంత శాస్త్రీయ కోణంలో చదవాలి అంటే, అది ఇప్పుడు శాస్త్రీయ కోణము అనేది ఇప్పుడు వచ్చింది, అప్పుడు లేదంటారా శాస్త్రీయం? అంటే అప్పుడు ఎవరు శాస్త్రీయంగా ఆలోచించేవారు ఎవరు లేరంటారు, ఇప్పుడే వచ్చేసారంటారా? ఇప్పుడు దేవుడే కదండి సృష్టించింది శాస్త్రీయాన్ని, దేవుడు కదండి. ఇప్పుడు మనిషియే ఒక శాస్త్రీయ పద్ధతిలో ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ఆ శాస్త్రీయ జ్ఞానాన్ని, శాస్త్రీయ సంబంధమైన విషయాలను ఇచ్చింది ఎవరు? మరి అలాంటిది మనం దేవునిని అర్థం చేసుకోవడానికి కూడా శాస్త్రీయ కోణంలో ఆలోచించాలా? కాబట్టి ఇది పిచ్చి ప్రశ్న.